9999 మందితో జనజాతర సభకు బయలుదేరి వెళ్తాము. ప్రభుత్వ విప్ బీర్లా ఐలయ్య. ఈ నెల 6వ తేదీన తుక్కుగూడలో జరగబోయే జనజాతరను విజయవంతం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్లా ఐలయ్య వెల్లడించారు. ఈ మేరకు యాదగిరిగుట్టలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. జనజాతరలో జాతీయ మేనిఫెస్టో 5 న్యాయంలు 25 గ్యారంటీలను తెలుగులో ప్రకటించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ప్రభుత్వ విప్ బీర్లా ఐలయ్య గారు మాట్లాడుతూ, దగాపడ్డ తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి తీసుకురావడానికి తుక్కుగూడ సభలో 6 గ్యారంటీలను తెలుగులో ప్రకటించనున్నారు. 5 న్యాయాలు, 25 గ్యారంటీలను ప్రకటిస్తాం. ఆలేరు నియోజకవర్గంలో 309 బూతుల్లో 9999 మందితో తుక్కుగూడ సభకు తరలి వెళ్తామన్నారు.
అధికారం తీసుకురావడానికి తుక్కుగూడ ఒక శుభసూచిక అక్కడ సమావేశం ఏర్పాటు చేసి అక్కడి నుంచే 6 గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. అక్కడనే 6 గ్యారంటీలు కూడా ప్రవేశపెట్టి అందులో ఇప్పటికే 5 ఇంప్లిమెంట్ చేసి తెలంగాణలో సక్సెస్ఫుల్గా 5 గ్యారంటీలు అమలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కేంద్రం నాయకత్వంలో భారతదేశంలో మొదటిసారిగా తెలంగాణలో 5 న్యాయాలను, 25 గ్యారంటీలను అది కూడా తెలుగులో రేపు ఆ ఏప్రిల్ 6 తారీఖున తుక్కుగూడలో ప్రవేశపెడుతున్నారు. కాబట్టి దానికి జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మా భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు, మా ప్రియతమ నాయకుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఎంపీలు, మంత్రులంతా కూడా పెద్ద ఎత్తున హాజరై ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గం నుంచి 309 బూతులలో ప్రతి బూత్కు 30 మంది టార్గెట్ పెట్టుకొని 9900 మందితోటి కదం తొక్కాలని చెప్పి కార్యకర్తలంతా ఆర్టీసీ బస్సులలో, కార్లలో స్వచ్ఛందంగా ఒక పిలుపు మేరకే మేము వస్తామని చెప్పి ఇప్పటికే పెద్ద ఎత్తున సమన్వయతున్న సమయంలో మా కోఆర్డినేటర్ సమక్షంలో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో మొదటగా తెలంగాణలో తెలుగులో 5 న్యాయ గ్యారంటీలు, ఆ ఐదిట్లలో కూడా యువ న్యాయ్, నారీ న్యాయ్, కిసాన్ న్యాయ్, శ్రామిక న్యాయ్, ఎస్సీ దారి కూడా ఇంప్లిమెంట్ చేసి భారతదేశంలో గొప్ప ఈ న్యాయాలను ప్రజలకు తీసుకుపోయి ఏదైతే తెలంగాణలో మాట ఇచ్చి నిలబెట్టుకున్నాం కాబట్టి భారతదేశ వ్యాప్తంగా ఈ గ్యారెంటీలను అమలు చేయడానికి రేపు తుక్కుగూడలో ప్రవేశపెడుతున్నారు. కాబట్టి ఆలేరు నుంచి పెద్ద ఎత్తున 9900 తరలి వెళ్లాల్సిందిగా ఇలా పార్టీ శ్రేణులు పిలిపించిన సందర్భంలో ఇక్కడ మీడియా మిత్రులతో సమావేశపడడం జరిగింది.
మతి భ్రమించి మాట్లాడుతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఈ వచ్చే 4 నెలల్లోనే ఈ ప్రజాపాలన చూసి, ప్రజాపాలనకు వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. అధికారం పోయిందనే హక్కస్తోటి ఇలా మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్న మాటలు నిజంగా సిగ్గుచేటు. పేగులు మెడకేసుకుంటాం అంటున్నావు. అవును, బరాబరి పేగులు మెడకేసుకుంటాం. నరసింహస్వామి రూపం ఎత్తిండు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ రోజు ఏదైతే న్యాయం కోసం భక్త ప్రహ్లాదుడు అడిగితే నరసింహస్వామి శిలాని బద్దలు కొట్టుకొచ్చి, స్తంభాన్ని బద్దలు కొట్టుకు ఉద్భవించి హిరణ్యకశిపుని ఎట్లయితే పేగులు మెడకేసిండో, మీ టీఆర్ఎస్ చేస్తున్న ఆగడాలను కూడా ఒక్కొక్కటిగా తెలంగాణ ప్రజలు మొరబెట్టుకున్నారు కాబట్టి ఇలా నరసింహస్వామి అవతారం ఎత్తిండు. మీ నీచమైన పాలనను ప్రారదోలి మీ పేగులు మెడకేసుకునే రోజులు వచ్చాయి కాబట్టి ఒక్కొక్కరుగా మీరు జైళ్ళ పాలవుతున్నారు. మీరు చేయబట్టే ఇలా అధికారులు జైళ్ళ పాలవుతున్నారు. మీ మాటలకు తలొగ్గిన అధికారులంతా కూడా ఇలా జైల్లో మగ్గాల్సి వస్తున్నారు. ఒకనాడేమో ఐఏఎస్, ఐపీఎస్ హీనంగా చూస్తున్నారు. మరి ఇలా ఐఏఎస్, ఐపీఎస్ లేకపోతే భారతదేశంలో, తెలంగాణలో పరిపాలన ఏ రకంగా జరుగుతుందో మీరు అర్థం చేసుకోవాలి. ఒక చదువుకున్న వాళ్ళ గౌరవం లేదు, ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవం లేదు. మీ అవసరాలకు వాళ్ళని వాడుకొని ఇలా బలిపశువులు చేసి ఒక్కొక్కరిని జైల్లో పంపుతున్నది, జైల్లో పెట్టింది మీ ప్రభుత్వం కాదా?